నటసింహ నందమూరి బాలకృష్ణకి బాగా కలిసొచ్చిన దర్శకుల్లో కోడి రామకృష్ణ ఒకరు ఈ ఇద్దరి కాంబినేషన్లో ఏడు చిత్రాలు తెరకెక్కగా వాటిలో సింహభాగం విజయం సాధించడం కావడం విశేషం అలాంటి కలయికలు రూపొందిన చిత్రమే మువ్వ గోపాలుడు బాలకృష్ణ సరసన లేడీ సూపర్ స్టార్ విజయశాంతి శోభన కథానాయకులుగా నటించుగా రావుగోపాలరావు గొల్లపూడి మారుతీరావు చెడతలప్పారావు జయచిత్ర సత్యవతి అనిత వైవిధ్య కల్పనారాయ్ తదితరులు ఇతర పాత్రల్లో నటించారు తమిళ చిత్రం నాల్కి రీమేక్గా మువ్వగోపాలుడిని తెరకెక్కించారు కోడిరామకృష్ణ డాక్టర్ సి నారాయణ రెడ్డి కలం నుంచి జాలువారిన పాటలకు లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ కేవీ మహాదేవన్ ఆకట్టుకునే బాణీలు అందించారు భార్గవ ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై ఎస్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మించారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూన్ పంతొమ్మిదిన విడుదలైన మువ్వగోపాలుడు ముప్పై ఒకటి కేంద్రాలలో ముప్పై ఐదు థియేటర్లలో శతదినోత్సవం జరుపుకుంది ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం నెల్లూరు కావేరి విశాఖపట్నం శ్రీ సత్యనారాయణ శ్రీకాకుళం మురళి విజయనగరం లక్ష్మీ సరస్వతి అనకాపల్లి శంకర్ కాకినాడ లక్ష్మీ టాకీస్ ఏలూరు కల్పన భీమవరం వెంకట్రామ తణుకు వెంకట్రామయ్య తాడేపల్లిగూడెం కృష్ణ బాలాజీ విజయవాడ శ్రీ విజయ టాకీస్ మచిలీపట్నం రామ్శాంతి గుడివాడ గౌరీశంకర్ గుంటూరు లిబర్టీ తెనాలి రామకృష్ణ టాకీస్ చీరాల గోపాలకృష్ణ టాకీస్ తిరుపతి రామరాజ్ ఏసీ మదనపల్లి మల్లికార్జున పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు విజయమహల్ హైదరాబాద్ శ్రీనివాస హైదరాబాద్ శ్యామ్ హైదరాబాద్ సుభాష్ అమీర్పేట్ శేష్ మహల్ నగర్ వెంకటాద్రి సికింద్రాబాద్ మనోహర్ వరంగల్ రాధిక ఖమ్మం వినోద్ కరీంనగర్ నటరాజ్ నిజామాబాద్ అశోక్ కడప వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ అనంతపురం సినీ కాంప్లెక్స్ కర్నూలు రా రాధాకృష్ణ టాకీస్ హిందూపూర్ అమృత మహల్ ఆదోని మహబూబియా పిక్చర్ ప్యాలెస్ అండ్ ప్రొద్దుటూరు చాంద్ పిక్చర్ ప్యాలెస్